సేజ్కి వచ్చిన తర్వాత ఆగిపోవచ్చా ముందుకు వెళ్ళాలి ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత సునాలు గురించి తప్ప ఏం కావాలి అప్పుడు ఏం కావాలి నేమ్ అండ్ ఫేమ్ కావాలి నేమ్ అండ్ ఫేమ్ ఇలాంటి ఆతిథ్యాలు ఇచ్చినందుకు ప్లస్ మనం సమాజానికి ఎంత చేస్తున్నాము ఏం బిజినెస్ చేస్తున్నాము ఎంత పైకి రావాలి అనాదాన్ని నేమ్ అండ్ ఫేమ్ ఇప్పుడు నాకు కూడా ఖచ్చితంగా ఒక ఫైవ్ హండ్రెడ్ కోసం థౌసండ్ కోసం కానీ ఇంతకాడే ఉంటారు ఇంతకాడే చేస్తారు ఎవరినో కదవరు అది ఆశ్ర పెంచుకున్నందుకు మాత్రమే నాకున్న దాంట్లో టెన్ కూడా పేయలేదు అక్కడ ఎందుకు మన సమాజంలో తెలియదు మనం ఇంటికాడ ఉండిపోయామనుకో ఎవరో పిలవరు ఓసారి కార్ తీస్తారు పెళ్ళి తర్వాత వెళ్ళకపోతే ఎవరో పిలవరు మనం ఐసోలేట్ అయినట్లే ఎప్పుడైతే సమాజంలో ఉంటుందో గుర్తించి మన ఇంటికి పది మంది వచ్చి మా మిస్ అంటే ఒక్కో రోజున పది పది పెళ్ళిళ్ళు పది ఫండ్లు వచ్చి